హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చేసేస్తున్నా. ఈ వంకాయలు ఆ వంకాయలను కాదు, కానీ మనం పర్ఫెక్ట్గా చేస్తే ఏ వంకాయలతో చేసినా అద్భుతంగా కుదిరిపోతుంది గుత్తి వంకాయ. అంత స్పెషాలిటీ ఉంది మా వంకాయ గారికి. వంకాయ అంటేనే తెలుగింటి వాళ్ళకు ఒక ఎమోషన్ కదా. సింపుల్గా ట్వంటీ మినిట్స్లో చేసేసుకోవచ్చు ఈ కూరని. నేను చేసే గుత్తి వంకాయ కూర అయితే ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. నేను చెప్పినట్టు చేసేసుకోండి, మీరు కూడా అద్దరు కొట్టేస్తారు. ఇంకా కాంప్లిమెంట్సే కాంప్లిమెంట్స్ మీకు. సరే సరే ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాంలేండి, లేట్ చేయకుండా. నేను ఇప్పుడు ఒక హాఫ్ కేజీ తెల్ల వంకాయలు తీసుకున్నాను. కొంచెం లేతగా ఉన్న వంకాయలు తీసుకోండి, లేతగా ఉంటే బాగుంటుంది. వంకాయలు ఏవైనా తీసుకోండి, నల్ల వంకాయలైనా పర్పుల్ కలర్ వంకాయలైనా ఇలా తెల్ల వంకాయలైనా ఏవైనా తీసుకోండి. బట్ చిన్నగా, కొంచెం చిన్నగా ఉండేలాగా, అంటే కొంచెం మీడియం సైజ్ అయినా పర్లేదు, మరీ పెద్ద పెద్దగా కాకుండా కొంచెం చిన్నగా ఉండేలాగా చూసి తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఉప్పేసి వాటర్లో వేసుకోండి. ఇప్పుడు మనం పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు ఇలా వేయించి పక్కన పెట్టుకున్నాం. పల్లీలు ఒక త్రీ స్పూన్స్, నువ్వులు వన్ స్పూన్, ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్క, ఇలా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక టూ టూ టేబుల్ స్పూన్స్ కారం తీసుకోండి, వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి తీసుకున్నాను అనమాట. ఒక రెండు పెద్ద ఆనియన్స్ని ఇలా పెద్ద ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి తీసుకోండి. ఫ్లేవర్ కోసం కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్న ఈ ఐటమ్స్ అన్నీ మిక్సీ చేసుకోవాలన్నమాట. మసాలా రుబ్బుకోవాలి మనం. ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ పల్లీలు, నువ్వులు ఇవన్నీ ఈ రుబ్బుకునేటప్పుడే అందులోనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి సపరేట్గా కూడా వేసి మిక్సీ చేసుకోవచ్చు. అవన్నీ కింద ఉన్నవన్నీ పేస్ట్ చేసుకోండి. నేను చింతపండు రసం పక్కన నానబెట్టి పెట్టుకుంటున్నాను, ఇది లాస్ట్లో యాడ్ చేసుకోవాలి కర్రీలో. సో మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని వద్దాం. చూసారా, ఇలా మెత్తగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దీన్ని మనం కొంచెం వంకాయలు స్టఫ్ చేసుకుంటాం ముందుగా. ఇలా వంకాయలు ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాం కదా. సో ఫస్ట్ ఒక వాష్ చేసేసి నేను తర్వాత ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. ఇలా కొద్ది కొద్దిగా మసాలా తీసుకొని మన వంకాయల్లోకి కూరుకోవాలన్నమాట.
బాగా ఎక్కువగా పెట్టక్కర్లేదు, వంకాయకి పట్టుకునేంత పెడితే సరిపోతుంది. వంకాయలు చప్పగా లేకుండా ఉంటాయి అన్నమాట. ఉప్పు కారం పట్టుకుంటాయి, మసాలా పట్టుకొని చాలా రుచిగా ఉంటాయి వంకాయలు. కొంతమంది ఇలా స్టఫ్ చేయకుండా కూడా చేస్తారు, కానీ స్టఫ్ చేస్తేనే అసలైన గుత్తి వంకాయ అంటే. ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా నేను ఇలా స్టఫ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ముందే తీసి పెట్టుకోకండి వంకాయలు నీళ్ళల్లోంచి, నల్లగా అయిపోతాయి, చేదొచ్చేస్తుంది అప్పుడు కర్రీ. చూస్తున్నారా, ఇలా చక్కగా నేను ప్రతి ఒక్క వంకాయలో కూడా స్టఫ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. కొద్దిగా మసాలా మనకి లాస్ట్లో మిగులుతుందన్నమాట, దాన్ని మనం కర్రీలోకి యూస్ చేసుకుంటాము. ఇలా ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకోండి పెట్టిన తర్వాత. ఇలా మిగిలిన మసాలా ముద్దని మనం కూరలోకి వాడుకుందాము. ఇప్పుడు ఈ వంకాయల్ని మనం నూనెలో వేయించి మగ్గించుకుందాము. నేను కడాయి పెట్టి ఆల్రెడీ నూనె పెట్టి వేడి చేసుకుంటున్నాను అనమాట. నూనె వేసి సారీ వంకాయలను అలాగే నూనెలోకి వదలాలి. చాలా మెల్లగా వదలండి. మనం అన్నీ వేసేసుకున్నాం, కూరకు కావాల్సినవన్నీ కూడా మసాలాలోనే వేసేసుకున్నాం. నేను అలాగే చేసుకుంటాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నూనెలోనే సిమ్లో మగ్గించుకోవాలన్నమాట వంకాయల్ని. చక్కగా మసాలా అంతా వంకాయలు పట్టుకొని మంచి టేస్టీగా అవుతాయి అన్నమాట వంకాయలు. తింటూ ఉంటే నోట్లో కరిగిపోతుంది అనుకోండి, ఇంకా చెప్పలేని మాటల్లో. మనం కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాము. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి అలాగే వదిలేయండి. ఇప్పుడు తీసి చూద్దాము ఫైవ్ మినిట్స్ తర్వాత. చూసారు ఎంత చక్కగా వేగుతున్నాయో. ఇలాగే వేయించుకొని కూడా తినేయచ్చు అనిపించేలాగా ఉన్నాయి వంకాయలు. నాకు వంకాయ అయితే పర్సనల్గా నాకు చాలా చాలా ఇష్టం. వంకాయ చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం. ఇంకొంచెం మగ్గాలన్నమాట వంకాయలు. ఒక సైడ్ మగ్గిన తర్వాత వాటిని తిప్పుకొని ఇంకో సైడ్ కూడా ఫ్లిప్ చేసుకుంటూ మగ్గించుకోవాలి.
చూస్తున్నారా, చక్కగా వేగిపోతున్నాయి వంకాయలు. మరీ సాఫ్ట్ అయిపోనివ్వకండి, మనం ఇంకా కర్రీలో కాసేపు ఉడికిస్తాం కాబట్టి పూర్తిగా సాఫ్ట్గా అయిపోకుండా ఇలా మగ్గితే సరిపోతుంది. చక్కగా వేగిపోయినాయి వంకాయలు. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకున్నాక ఒకసారి అలా కింద మీద కలిపేయండి. గట్టి గట్టిగా తిప్పేయకండి వంకాయల్ని. ఆల్రెడీ కొంచెం సాఫ్ట్గా ఉడికి ఉంటాయి కదా, విరిగిపోతుంటాయి అన్నమాట. స్మూత్గా మనం ఫిష్ ఎలా అయితే చేస్తామో అలా ఫిష్ చేసినంత కేర్ఫుల్గా చేయాలి ఇది కూడా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా మసాలాని, ఆ మసాలా ముద్దను కూడా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా స్క్రీన్ పైన నేను ఎలా స్ప్రెడ్ చేస్తున్నానో అలా స్ప్రెడ్ చేసుకుంటూ వేయండి, పైన కవర్ చేసేలాగా. వేసుకున్న తర్వాత చాలా మెల్లగా తిప్పుకోండి వంకాయల్ని. ఆల్రెడీ వేగిపోయి ఉన్నాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఊరికూరికే మాటి మాటికి కలిపేయకుండా ఇలా జాగ్రత్తగా మగ్గించుకోవాలి కూరని ఇలానే. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేద్దాము. ఇప్పుడు మసాలా నూనెలో వేగుతుందన్నమాట. మసాలా ఎంత మంచిగా వేగితే అంత బాగుంటుంది. అలా అని చెప్పి హైలో పెట్టి వేయించకండి, సిమ్లోనే వేగిపోతుంది చక్కగా. చూస్తున్నారు కదా నేను ఎలా కలుపుతున్నానో, అలా తిప్పుకుంటూ మెల్లగా నిదానంగా కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక ఫోర్ మినిట్స్ అలా వదిలేయండి. చూస్తున్నారు కదా మసాలా కలర్ చేంజ్ అవుతుంది, అంటే వేగుతుందన్నమాట. మాడనివ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా మనం ముందుగానే ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు కర్రీని. మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని పులుసు పిసికి పెట్టుకుందాము. ఇప్పుడు చింతపండు పులుసుని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం.
చింతపండు ఎంత అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా అనుకోండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది. మరి ఎక్కువ పులుపు కూడా వేస్తే బాగుండదు. అంతే, నేను చూసారా చాలా కొంచెం వేసాను, ఒక త్రీ స్పూన్స్ వేసాను అనుకోండి. ఇప్పుడు మనం నీళ్ళని యాడ్ చేసుకుందాము. మరీ ఎక్కువ నీళ్ళని పోసేసుకోకండి, ఆల్రెడీ వంకాయలు మగ్గిపోయి ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మసాలా అంతా పట్టుకునేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. నేనైతే ఒక చిన్న టీ గ్లాస్తో ఒక రెండు రెండు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. చూడండి, ఇంతే, ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇది ఇంకా దగ్గర పడుతుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటాము మూత పెట్టి, ఇంకా దగ్గర పడుతుంది. ఇప్పుడు మూత ఇప్పుడు ఒక సెవెన్ మినిట్స్ అలానే మూత పెట్టి మగ్గించుకోండి, అస్సలు మూత తీయద్దు. సెవెన్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూస్తుంటేనే నీళ్ళు ఊరుతున్నాయి కదండి. గుత్తి వంకాయ కూర అంటే అసలు నచ్చని వాళ్ళు అంటూ ఎవరైనా ఉంటారా అసలు? కూర అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చక్కగా నూనె తేలింది పైకి. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఈ టెక్స్చర్ వస్తే సరిపోతుంది. ఇంకా ఈ కర్రీని మీరు దేంట్లోకైనా తినొచ్చు, జొన్న రొట్టెలోకి తినొచ్చు, అన్నంలోకి తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు, పూరీలోకి తినొచ్చు, బగార్ రైస్, ఇంకా బిర్యానీ, దేంట్లోకైనా తినొచ్చు. దేంట్లోకైనా కాంబినేషన్ అద్దరిపోతుంది. ఇంకా ఫైనల్గా మనం కొత్తిమీర గార్నిష్ చేసుకుందాము. నేను చేసే గుత్తి వంకాయ కూర అంటే ఇంకా మాటల్లో చెప్పక్కర్లేదు, చాలా చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో గుత్తి వంకాయ కూర కలుపుకొని తింటుంటే ఆహా, అసలు మాటలే రావండి నాకైతే చెప్పడానికి, అంత టేస్టీగా యమ్మీగా ఉంటుంది కర్రీ. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా చేసేసుకోండి ఈ రెసిపీని. ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేశారంటే నేను కొత్త వీడియోస్ ఏం అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye bye.